నమస్తే టీవీ ట్రిబుల్ నైన్ న్యూస్ ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం జనసేనలోకి వైసీపీ నేతలు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా చైర్పర్సన్ దంపతులు వైసీపీకి రాజీనామా చేసిన విషయం తెలిసిందే ఏలూరు జిల్లా వైసీపీ బీసీసీల్ అధ్యక్ష పదవికి ప్రసాద్ రాజీనామా చేయగా తాజాగా వారు జనసేన పార్టీలో చేరుతున్నట్లు ప్రకటించారు ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో మరింత అభివృద్ధి చేయాలని ఉద్దేశంతోనే ఆ పార్టీలో చేరుతున్నట్లు తెలిపారు ఈరోజు వైసీపీ పార్టీకి మేము రాజీనామా ఇవ్వడం నా భర్త నేను కూడా ఇవ్వడం జరిగింది గత పద్నాలుగేళ్ళ నుంచి కూడా అదే పార్టీలో ఉంటూ మేము ఇక్కడ వరకు రావడం జరిగింది ఆర్థిక ఎందుకంటే మేము ఇప్పుడు చేయాల్సి వచ్చింది ఇప్పుడు పంచాయతీ శాఖ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కాబట్టి ఆయన ద్వారా మనం ఎన్నో పనులు చేసుకోగలుగుతాం అభివృద్ధి పనులు చేసుకోగలుగుతాం కాబట్టి మేము ఆ పార్టీలో జాయిన్ అవ్వాలని అనుకుంటున్నాం వైసీపీలో ఉండి వైసీపీలో గెలిచి వైసీపీ నుంచి జిల్లా మీరు ఇప్పుడు రాజీనామా చేస్తారు చేయట్లేదు చైర్మన్ పదవికి రాజీనామా వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిబుల్ న్యూస్ లో కలుద్దాం అంతవరకు సెలవు